తెలంగాణలో ఫార్ములా ఈ రేస్ వ్యవహారం చాలా హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. ఈ వ్యవహారంలో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR arrest చేయాలని రేవంత్ సర్కార్ గట్టి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఈ కొద్దిసేపటి క్రితమే ఏసీబీకి దీనికి సంబంధించినటువంటి ఫైల్ను సిఎస్ శాంతికుమార్ కూడా పంపించినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ వ్యవహారంపై KTR స్పందిస్తూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఆయన బహిరంగంగా ఒక లేఖ రాశారు. ఈ నాలుగు గోడల మధ్య కంటే 4 కోట్ల మధ్య దీనిపైన చర్చ పెడితే ఇందులో ఉన్నటువంటి నిజ నిజాలు ఏంటో జనాలకు కూడా తెలుస్తాయని KTR ఈ లేఖలో డిమాండ్ చేశారు. ఇక ఈ ఫార్ములా ఈ రేస్ వ్యవహారంపై బీఆర్ఎస్ పార్టీతో పాటుగా తనపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని లేఖలో KTR మండిపడ్డారు. మంత్రివర్గ సమావేశంలో ఇటీవల జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో సుమారుగా 3 గంటల నుంచి 4 గంటలకు పైగా దీనిపైనే ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితర మంత్రులు దీనిపైన చర్చ సాగించినట్టుగా కథనాలు వచ్చాయి, పేపర్లు కూడా కథనాలు వచ్చాయి. దీనిపై కూడా KTR స్పందించారు. ఈ ఫార్ములా రేస్పై కేసులు నమోదు చేస్తారని, దీనిపై గవర్నర్ నుంచి కూడా ఆమోదం వచ్చినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఇలాంటివి కాకుండా శాసనసభలో 4 కోట్ల కంటే శాసనసభలో 4 కోట్ల మధ్య చర్చ పెడితే ప్రజలకు కూడా నిజ నిజాలు తెలుస్తాయి, వాళ్ళకు కూడా నిజాలు తెలుసుకునే హక్కు ఉందంటూ KTR తన లేఖలో పేర్కొన్నారు. ఇక రాష్ట్రానికి, ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి మంచి జరగాలనే ఉద్దేశంతోనే ఈ ఫార్ములా రేస్ను నిర్వహించామని KTR ఈ లేఖలో వెల్లడించారు. గత ప్రభుత్వం ఈ ఫార్ములా రేసు నిర్వాహకులతో ఒప్పందం జరుపుకుందని, రేసు వల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కూడా సుమారు 700 కోట్ల మేర లబ్ధి జరిగిందని KTR తన లేఖలో వెల్లడించారు. 2024 అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఈ రేసు మరోసారి నిర్వహించాల్సి ఉంది. అయితే కాంగ్రెస్ దాన్ని ఏకపక్ష నిర్ణయంతో రద్దు చేసిందని KTR ఈ లేఖలో మండిపడ్డారు. రాజకీయ కక్ష సాధింపు వల్లే తనపై ఇలాంటి లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని రేవంత్ సర్కార్పై KTR తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇక ఫార్ములా ఈ రేసు అప్పుడు జరిగినటువంటి ఆ ఒప్పందాలు అన్ని పారదర్శకంగానే జరిగాయని KTR తన లేఖలో చెప్పుకొచ్చారు. దీనికి సంబంధించి అంటే దీనిపై అసెంబ్లీలో చర్చ పెట్టాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొంతమంది స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కలిసి ఒక లేఖను కూడా అందించారు. ఈ వ్యవహారం ఎలాంటి యూటర్న్ తీసుకుంటాననేది చూడాలి.